ఎప్పుడన్నా నోరు బాగోలేనప్పుడు మనం పుల్ల పుల్లగా తినాలని, ఏదైనా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలా ఒక్కసారి క్యారెట్ వెల్లుల్లి కారం అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కట్ చేసుకుని పెట్టుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు, మనకు కావాల్సినవి అన్నీ. ఒక నిమ్మకాయ ముక్క అయితే ఒకటి చాలండి, ఒక బద్ద అయితే చాలు. మీరు కావాలనుకుంటే తర్వాత చూసుకుని అయితే పిండుకుందరు. కానీ మనకైతే వీడియోలో కావాల్సిన ఇవేనండి. కర్రీ కావాల్సిన వీడియోలో కనిపిస్తున్న విధంగా అయితే చేసుకోండి. నేనైతే పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఒక రెండు మూడు స్పూన్లు వేయండి, ఆయిల్ పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేద్దాం. అవి వేగుతూ ఉంటాయండి, బాగా కలపండి, వేగుతూ ఉంటుంది. అడుగంటేస్తుంది, మనమైతే కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం కలుపుతూ ఉన్న టైంలో ఎక్కడైనా కొంచెం అడుగంటుతూ ఉంది అని అనిపించుకున్నప్పుడు మనం కొంచెం పసుపు వేసి అడుగంటకుండా ఉంటుందండి. మనం పసుపు వేస్తే కనుక. నేను ఎప్పుడన్నా కొంచెం కలర్ మారిన తర్వాత పసుపు వేసుకోండి, ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేసాం కదండి, పసుపు వేయటం వల్ల పసుపు అయితే మాడిపోయి నల్లగా వచ్చేసే అవకాశం ఉంది. అందుకని ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారిన తర్వాత అడుగంటుతుంది అనిపించుకుని కొంచెం పసుపు అయితే వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాక కరివేపాకు రెబ్బలు అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు దినుసులు పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేద్దాం. వేగిపోతాయండి. ఇప్పుడు వేస్తున్నాను వేగవేమో అయితే అని అనుకోకండి, వేసేద్దాం. ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకుంటున్నానండి. బాగా వేపుకోవాలండి క్యారెట్ ముక్కలను అయితే బాగా కలుపుకొని బాగా ఏగే వరకు అయితే మనం తిప్పుకుంటూనే ఉండాలి. మాడిపోతుందండి, అటు ఇటు వెళ్ళొద్దు, ఎందుకంటే మనం ఎక్కువ ఆయిల్ వాడలేదండి దీనిలో. నేనైతే ఒక రెండు మూడు స్పూన్లే వేసాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ ఆయిల్గా ఉన్నా తినలేం కదండి. దగ్గు జలుబు ఉన్నప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకుంటే దగ్గు వచ్చేసి మనకైతే ఇబ్బంది పడుతుంది కదా. దగ్గు జలుబు నోరు బాగోనప్పుడు పుల్ల పుల్లగా ఇదైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా ఉండాలి కదండి. మనం వెల్లుల్లి కారం అయితే చేసేసుకుందాం. మనం ఒక పెద్ద పాయ అయితే నేను వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వాటిని అయితే ఒలిసేసాను ఎట్లకవి. మన కారానికి తగ్గట్టు మనం ఎంత కారం ఇష్టపడతామో అంత అయితే దానిలో కారం వేసుకుందామండి. కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసుకుని దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. మనమైతే మళ్ళీ క్యారెట్ ముక్కల్లో సాల్ట్ వేస్తామండి, అందుకే నేను కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకుందాం.
ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన దాన్ని అయితే మనం చూసారు కదండి ఎలా వేగిపోయినాయో. చక్కగా క్యారెట్ ముక్కలు అయితే బాగా వేగిపోయినాయండి. మనం వేసినవి అన్నీ కూడా బాగా వేగినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా అవన్నీ వేద్దామండి. ఇప్పుడు కారం ఒక స్పూను, ఒక స్పూన్ ఏమో సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే ఇందాక నేను దానిలో కారము వేసాను, సాల్ట్ వేసాను, అందుకని చూసుకుని అయితే వేసుకోండి, ఎక్కువైపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకుని వేసుకోండి. నేను ఒక స్పూనే కారం వేసాను, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి కారం, అదైతే దీనిలో వేసేస్తున్నానండి. బాగా కలుపుతూ మాడిపోకుండా అయితే దగ్గరే ఉండి కలపండి. దీనిలో ఆయిల్ తక్కువగా ఉండటం వల్ల ఏమవుతుందంటే మాడిపోతుందండి. మాడిపోకుండా దగ్గర ఉండి బాగా కలిసేలా అయితే కలుపుకోండి. అది ఒక ముద్దలా అయితే ఉంది కదండి, అది బాగా ఆయిల్లో కలిసిపోయి మన క్యారెట్ ముక్కలకైతే బాగా పట్టేసేయాలండి. మనం దగ్గరుండి అయితే కలుపుకుంటూ ఉంటే మొత్తం కలిసిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అలానే కలుపుతూ ఉండండి, కలిసిపోతుంది. ఎంతోసేపు పట్టదండి. మొత్తం కర్రీ వచ్చేసి ఒక పది నిమిషాలండి. ఎప్పుడైనా మనకి నోరు బాగోనప్పుడు మనం ఒక పది నిమిషాలు కేటాయించుకుని చేసుకుంటే కడుపు నిండా భోజనం చేస్తామండి. నేను చెప్తున్నానండి, నిజంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. నచ్చదు అని సమస్య లేదండి. నోరు బాగోనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, పుల్ల పుల్లగా మీకైతే ఖచ్చితంగా క్యారెట్ తినని వాళ్ళు కూడా తింటారండి. ఒకసారి నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా తింటారు. ఓకేనా? ఇప్పుడైతే మనం అంతా బాగా కలిసేసింది కదండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుని, మూత తీసిన తర్వాత మనం నిమ్మ చెక్క ఉంది కదండి ఇందాక మనం పెట్టుకున్నాం, ఆ నిమ్మ చెక్కనైతే మనం దానిలో రసం తీసుకుని పిండేసుకుందామండి. నిమ్మ చెక్క ఒక్కటే వేయాలని ఏం లేదండి, మీ పులుపుకు తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే నిమ్మ చెక్క వేసేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసి అయితే నేను ఈ కర్రీకి వేడి సెగ ఉంటుంది కదా, ఆ సెగ సరిపోతుంది. నిమ్మకాయ పిండినప్పుడు సరిపోతుందండి. ఆ పులుపు అంతా క్యారెట్ ముక్కలు అయితే పీల్చేసుకుంటాయండి. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనండి. లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, చూసి లైక్ చేయండి. ఎందుకంటే మీరు పెట్టే ఒక్క లైకే నాకైతే మళ్ళీ వీడియో చేయాలి అనే ఒక ధైర్యాన్ని అయితే ఇస్తుంది, మీకు నచ్చుతుంది అనే ఒక నమ్మకాన్ని అయితే నాకు ఇస్తుందండి. అందుకని నాకైతే లైక్ చేయండి. నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఇదంతా చేస్తున్నానండి. ఆ వేడి మీద మనకి సరిపోతుంది. మొత్తం నిమ్మకాయ అంతా దానిలో కలిసిపోయేలా అయితే కలుపుతున్నాను. ఇక మూత పెట్టేసుకుని మనం ఇక వడ్డించేసుకోవటమేనండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది.